నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి బాగున్నారా మే ఒకటో తారీఖు గురువు మారబోతున్నారు సహజ లాభ స్థానంలోకి వెళ్ళబోతున్నారు వృషభ రాశిలోకి సో మరి గురువు ఇచ్చేటటువంటి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎట్లాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి ఆయన మారినప్పుడు ఖచ్చితంగా పుష్కరం అనేది వస్తుంది ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే సరే ఇక ఈ గురువు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఒక్కసారి మీ ద్వారా రైట్ తప్పకుండా గురుడు ఎక్కువ శాతం మందికి మంచిగా చేస్తాడు అని ఆశిద్దాము సరే ఒకవేళ ఎవరికైనా నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏంటి ఏ కోణాలు అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సేమ్ ఒకటే చెడు చేస్తుందని కాదు సో ఆయా రాసులు బట్టి ఇంకొక వచ్చే చెడు ఉండొచ్చు మంచి కూడా ఉండొచ్చు సో అలా మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక కన్యా రాశికి కొన్ని విషయాల్లో చెడున్నా కానీ ఈ గురుడు మారే విషయంలోకి వచ్చేటికి ఏంటంటే అప్పటిదాకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే మంచి కూడా ఉంది మంచి కూడా ఉంది కదా సో అది ఒక ఉదాహరణ మాత్రం ఇలా తర్వాత తర్వాత ఏ రాశికి ఏంటనేది మనం మాట్లాడుకున్నాం కానీ ఇక్కడ ఏంటంటే గురుడు మారటం అనేది ఏంటంటే కొద్దిగా మనకి ఏ విషయాల్లో కొంత ఇబ్బంది అంటే ఆయన ఉన్నది సంచారం చేసేదంతా కూడా శత్రు రాశిలో సంచారం చేయటం అనేది శుక్రుడు ఆయన అంతేగా ఈయనమో దేవతల గురువు ఆయనమో రాక్షసుల గురువు సో అందుకని వైర ఉంటది సో అది సో అందుకని ఆ రకంగా ఆయనకి కొద్దిగా అసౌకర్యమైన స్థానం అది కానీ బేసిక్ గా ఏంటంటే శుభగ్రహాలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు శుభమే చేస్తారు అనేది మన నమ్మకం అంటే మనం మనం వ్యక్తులుగా ఆపాదించుకున్నప్పటికీ కూడా సహజంగా మీరు మంచి వాళ్ళు అనుకోండి పూల వాడికే అరం అని అనుకుంటాం అదే చెడ్డవాడైతే వాడిని ఎప్పుడు కత్తిచ్చి పొడి చేద్దాం అన్నట్టు గురువులో ఉండదు అనేది ఏంటంటే వీళ్ళు బేసిక్ గా అక్కడ అసౌకర్యం ఫాలో అవ్వచ్చేమో కానీ ఎంతో కొంత మంచి చేయడానికే చూస్తారు అందుకని ఈ మూడాలు వచ్చినప్పుడు మనం వాటిని వదిలిపెట్టడం అనేది అంటే ఆ ముహూర్తాలు వదిలిపెట్టడం ఎందుకంటే వీళ్ళిద్దరు బేసిక్ గా శుభగ్రహాలు రాక్షసు గురు రాక్షసుడైనా ఆ రాక్షసులందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా మరి ఈ దేవతలు గురువు దేవతలందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా సో బేసిక్ గా వీళ్ళిద్దరు కూడా మరి విద్యా సంపన్నులు కాబట్టి ఖచ్చితంగా విద్య ఎవరికైతే ఉంటుందో దానికి ఎంతో కొంత బ్రెయిన్ కూడా ఉంటుంది తప్పకుండా తప్పకుండా అయితే వృషభ రాశిలోకి మళ్ళీ గురువు గారు రావడానికి పన్నెండేళ్లు పడుతుంది మళ్ళీ అంతేగా ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది సో ట్వెల్వ్ ఇయర్స్ కి ఒకసారి మాత్రమే ఈ ప్రొడిక్షన్ ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇచ్చేటటువంటి ప్రొడక్షన్ అలా కూడా కన్సిడర్ చేయొచ్చు ఇది మళ్ళీ మారిపోతాడు కదా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీదకి వెళ్తాం ఇట్లా ఇయర్స్ పడుతుంది మళ్ళీ వృషభంలోకి రావాలి రైట్ అండి సో మరి మరి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం అలాగే ఇంకొక చిన్న విషయము ఆల్రెడీ గ్రహచారంలో కూడా ఒకవేళ వృషభ రాశిలోనే వాళ్ళకి అంటే జన్మజాతకంలో వృషభ రాశిలోనే గురువు ఉండి మళ్ళీ గోచారం కూడా కలిస్తే ఎట్లాంటి సాధారణంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది కూడా జరుగుతుంది ఎందుకంటే మన జన్మ రాశిని కాకపోతే అలాంటి ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక ఎవరికైనా సరే ఒక మారక దశలు కానీ అలాంటి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది సో ఆదా మినాయిస్తే కనుక ఎక్కువ శాతం ఎప్పుడు కూడా మన జన్మ గ్రహాన్ని గోచార గ్రహం వచ్చి టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉంటాయి సో వృషభ రాశి వారికి ప్రత్యేకించి వృషభ రాశి కాకుండా వాళ్ళకి జాతకాలు తెలుసు వాళ్ళకి వృషభంలో గురులు ఉన్నారు అదే నేను అదే వృషభ రాశి వాళ్ళకే కదా జన్మ జాతకంలో ఉంటే అంటున్నాను సో అది ఆ వక్రమం వచ్చినప్పుడు మరి ఆటోమేటిక్ గా కొన్ని ఫలితాలు స్తంభింపజేయటం అనేది కూడా అలానే ఉండటం మంచి స్తంభిస్తాయి కూడా ఇప్పుడు సపోజ్ గురుడు ఇక్కడ మంచి ప్లేస్ లో ఉన్నప్పుడు సంబంధం కుదరచ్చు సో కానీ ఆ సంబంధం ఎప్పుడు పెళ్లికి వెళ్తుంది అనేది స్తంభించింది కాబట్టి గరుగుండాలి టేక్ తీసుకుంటే అలాంటి వివరంగా మనం మాట్లాడుకున్నప్పుడు రైట్ మరి ఇప్పుడు ఇక చూద్దాము ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు మార్పు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో రైట్ మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందండి గురువు ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది సో ముఖ్యంగా ఎవరికైతే మరి ఒక పెద్ద ఏదైనా గృహం తీసుకోవాలనే కోరిక ఎవరికైనా ఉండి ఉంటే గత కొద్ది నెలలు ప్రయత్నించిన సానుకూలం ఎవరికైతే అవటం లేదో వాళ్ళకి కొంతవరకు సానుకూలం అవటం లేదు అంటే చతుర్థంలో గురుడు యొక్క సంచారం వారికి ఆ రకంగా మేలు చేయటం అనేది ఉంటుంది కానీ ఇదే చతుర్థంలో గురుడు యొక్క సంచారం వల్ల సాధారణ గృహ జీవితం ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రం ఏవో రకమైన కొంతవరకు మానసిక చిక్కాకలు అంటే ఇంట్లో ఒకరికి అనారోగ్యం వదులుతూ మళ్ళీ ఇంకో రకంగా రావటం లేదు ఇంట్లో ఇప్పుడు ఈ సమస్య ఉంది దీని నుంచి మనం బయటపడ్డాము అనుకునేట మళ్ళీ ఇంకో కొత్త సమస్య ఉద్భవించడం అంటే గృహ జీవితంలో మాత్రం ఏదో రకమైన అశాంతి ఉంటుంది గృహం తీసుకోవాలనుకున్నది మాత్రం ఓకే నిత్యదైన అంటే డైలీ లైఫ్ లో ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఇంకా ధనం విషయంలో మాత్రం పెద్ద చెప్పుకోదగిన హెచ్చు తగ్గులు ఏమి ఉండవు సామాన్య సామాన్యంగా నడిచిపోతుంది కానీ ఇప్పటికే ఎవరైతే మరి అప్పులు తీసుకుని ఉన్నారో వారికి మాత్రం మరి రుణదాతలు ఒత్తిడి పెరుగుతుంది లు కానీ లేదా బ్లాక్ లు కానీ ఇలాంటివి కొంతవరకు కుంభరాశి వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది కానీ ఏదైనప్పటికీ కూడా ఈ గురుడు మరి చతుర్థుల ఉండటం వల్ల బాగా పెద్ద అవమానం అనుకునే మూమెంట్లో మాత్రం వాళ్ళు సేవ్ చేస్తారు బట్ దాని నుంచి మరి బయటకు వస్తారా లేదా అంటే మాత్రం లాస్ట్ మినిట్ లో సేవ్ అవుతుంది సో అంతవరకు మనం హామీ ఇవ్వచ్చు కానీ ముందైతే ఆ అయితే ఎదుర్కోవాలి ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి అందుకని కుంభరాశి వారికి ఏంటంటే అందుకే ఇప్పుడు ఈ ఆర్థిక జీవితం అనేది కూడా అలా అందుకే ఏదో నార్మల్గా సాగిపోతుంది కానీ బాగా ఊహ మనకి ఎక్కువ ఊహకెళ్ళడానికి ఉండదు ఓకే కానీ వీళ్ళకి అది వచ్చు లేదా అప్పటిదాకా లోన్లు రావు మీకు అవదు ఇల్ల అనేది అదొకటి సానుకూలం అవుతుంది కానీ ఏదైనా ఈ సంపాదన అనేది మాత్రం ఒక నెల ఉన్నట్టుగా ఒక నెల వీళ్ళకి సాగలేకపోవడం అనేది ఉంటుంది ముఖ్యంగా వ్యాపారస్తులు వాళ్ళు ఇంకా ఉద్యోగస్తులు అంటే వాళ్ళకి పెద్దగా చెప్పుకోదగిన మార్పులు అయితే ఉండవు కానీ ఏదైతే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళ చుట్టుపక్కల ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ అనుకోండి నా హైదరాబాద్ నేను ఎక్కడ చేసిన నేను హైదరాబాద్ సరౌండింగ్ లో చేసినట్టు సో అలా కాకుండా నేను ఏదైనా చెన్నై కానీ బెంగళూరు కానీ చేశాను అనుకోండి అది నాకు ఎక్కువ వర్క్అవుట్ అవుతుంది అంటే అలా దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకైతే ఎంతో కొంత లాభం చేకూరుతుంటుంది ఇక్కడే ఉచిత ఉద్యోగాల్లో అయితే కనుక అదే పాట అదే తంతు ఉంటుంది ఆరోగ్యాల ఇంకా ఆరోగ్య విషయానికి వచ్చేప్పుడు కనుక చెప్పుకోదగిన ఆరోగ్య సమస్యలు అయితే ఉండవు కానీ ఏళ్ళు నడిచిన ప్రభావం అన్నది ఇంకా కుంభరాశి మీద ఉంది కాబట్టి టెంపరీగా అంటే ఏదైనా సరే నరాల బలహీనత అనుకోండి తర్వాత కాళ్ళు గుంజటం అనుకోండి వెన్నెపూసలు లాగటం అనుకోండి అలాంటి టెంపరీగా ఉంటే కానీ మరీ కాంప్లికేటెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయదు సో ఆరోగ్యము ప్రాణాపాయము ఇలాంటివి కూడా చివరి రుసులో గట్టెక్కుతారు అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటంటారు సో ఈ ఆరాధనతో కూడా వీరు అంటే అవకాశం ఉంటే కనుక ధూమవతి ఆరాధన చేసుకోవటం అనేది ఎక్కువ మేలు జరుగుతుంది తర్వాత వచ్చేప్పుడుకి ఏంటంటే ధూమవతికి వచ్చేప్పుడు గా ఓం ధూమ్ ఓం ధూమ్ ఓం ధూమ్ అంటే లకారం వత్తుదా ఓం ధూమ్ ఓం ధూమ్ ఓం ధూమ్ అనేది నిత్యం కూడా స్మరించడం వల్ల కూడా ఉంటది తర్వాత రెండోది అంటే ఇవేమీ కుదరకపోతే కనుక నీటికి శనివారాలు కొద్దిగా అప్పుడప్పుడు సపోటాలు నివేదన చేయడం వల్ల జరుగుతుంది ఆ రకంగా మరి వీళ్ళు రక్షించబడచ్చు అండి చాలా అద్భుతంగా వివరించారు చెప్పినటువంటి పరిహారాన్ని పాటించుకుంటూ చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరాన్ని వీళ్ళు డీల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీనరాశి గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే